Hydraa operation కొనసాగుతోంది. హైదరాబాద్ లో హైడ్రా తన ఆపరేషన్ ని కొనసాగిస్తోంది. Breaking News మనకు అందుతోంది. అమీన్పూర్ పరిధిలో వెంకటరమణ కాలనీలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అనుమతులు లేని భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. మరోవైపు సర్వే నెంబర్లు 153, 193లో రెవెన్యూ అధికారులు సర్వే చేశారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డికి చెందిన స్థలంలో అధికారులు సర్వే నిర్వహించారు. హైదరాబాద్ లో ఆపరేషన్ హైడ్రా అమీన్పూర్ పరిధిలో వెంకటరమణ కాలనీలో అనుమతులు లేని భవనాలను కూల్చివేస్తున్నారు అధికారులు. సర్వే నెంబర్లు 153, 193లో సర్వే చేస్తున్నారు రెవెన్యూ అధికారులు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డికి చెందిన స్థలంలో కూడా అధికారులు సర్వే చేస్తున్నారు. అనుమతులు లేని చోట భవనాలని కట్టిన వాళ్ళ ఆ భవనాలను కూల్చివేస్తున్నారు అధికారులు. అమీన్పూర్ లో హైడ్రా యాక్షన్ కి సంబంధించిన Breaking News చూస్తున్నాము. అమీన్పూర్ పరిధిలో వెంకటరమణ కాలనీలో
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అనుమతులు లేని భవనాలను కూల్చివేస్తున్నారు అధికారులు. ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని ఆక్రమణకు పాల్పడి భవనాలు నిర్మించిన ఆ కట్టడాలను అధికారులు కూల్చివేస్తున్నారు. హైదరాబాద్ లో ఆపరేషన్ హైడ్రా కొనసాగుతోంది. అమీన్పూర్ పరిధిలో మొన్న ఆదివారం నుంచి కూడా కూల్చివేతలు కొనసాగిస్తున్నారు అధికారులు. ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకవేళ భవనాలు నిర్మించినట్లయితే వాటిని అధికారులు కూల్చివేస్తున్నారు. అనుమతులు లేని భవనాలను అధికారులు కూల్చేస్తున్నారు. సర్వే నెంబర్లు 153, 193లో రెవెన్యూ అధికారులు సర్వే చేస్తున్నారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డికి చెందిన స్థలంలో అధికారుల సర్వే కొనసాగుతోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, ఒకవైపు అమీన్పూర్ లో కూల్చివేతలు, అలానే సర్వే నెంబర్లు 153, 193లో సర్వే చేస్తున్నట్లుగా అధికారులు తెలుస్తోంది. పూర్తి వివరాలేంటి?
ఒక్కసారిగా అమీన్పూర్ సంబంధించిన ఏరియాలో ఈ చెరువు ప్రాంతాన్ని, అదేవిధంగా బఫర్ జోన్, ఎఫ్టీఎల్ జోన్లలో ఆక్రమిత ప్రాంతాలను అయినట్టుగా హైడ్రా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి మొత్తం ఏదైతే ఐడెంటిఫై చేశారో దాంట్లో అక్రమ నిర్మాణాలు మొత్తం కూడా కూల్చాలన్నది టార్గెట్ గా రంగం సిద్ధమైంది. ఒకవైపు అమీన్పూర్ తో పాటు మరోవైపు మూసీ రివర్ లో కూడా గర్భంలో ఉన్నటువంటి మూసీ గర్భంలో ఎఫ్టీఎల్ దాటిపోయినటువంటి ప్రాంతాల్లో కూడా దాదాపు 1300 ఇండ్లను ఐడెంటిఫై చేశారు. వాటికి కూడా మొత్తం 1300 ఎవరైతే నివాసితులు ఉన్నారో వాళ్ళకంటే నిర్వాసితులకు వాళ్ళకందరికీ డబుల్ బెడ్రూమ్లు కల్పించడానికి మరోవైపు అధికారులు కూడా రంగంలో దిగిన పరిస్థితి. ఏకకాలంలో ఇటు అమీన్పూర్, అదేవిధంగా మరోవైపు మూసీ రివర్ కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఫోకస్ చేసింది. ఈ వారాంతంలో అంటే సాటర్డే సండేలో కూడా మూసీలో ఆపరేషన్ జరిగే అవకాశం ఉంది. మొన్న అమీన్పూర్ ఏరియాలో విధంగా కృష్ణారెడ్డిపేట మొత్తం కూడా ఇక్కడ 3 భారీ బిల్డింగ్లు, అదేవిధంగా ఈ పటేల్గూడలో దాదాపు 16 మొత్తం ఇండివిజువల్ G+1 గృహాలను మొత్తం కూడా నేలమట్టం చేసింది. ఇది అదేవిధంగా ఇప్పుడు ఆ సర్వే మొత్తం పూర్తయిన తర్వాత ఐడెంటిఫై చేసినటువంటి ఏరియాలో మొత్తం కూల్చివేతలైతే కొనసాగడానికి మొత్తం రంగం సిద్ధం చేసింది హైడ్రా యంత్రాంగం. నిన్న కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హెచ్ఎంసీ కమిషనర్ అమలాపాల్తో పాటు మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానా కిషోర్, వివిధ శాఖల అధికారులతో మొత్తం కూడా మొత్తం టాప్ ప్రియారిటీ తీసుకున్నారు.
Okay
ఎక్కడ అంటే చెరువులకు సంబంధించిన ప్లేస్ లో FTL buffer జోన్లలో ఏ కబ్జా చేసే అక్రమ నిర్మాణంలో మొత్తం ఏ పార్టీకి సంబంధం అన్నది లేకుండా.
okay right Lakshmikanth, thank you. ఒకవైపు హైడ్రా ఆపరేషన్ కొనసాగుతూ ఉంటే ఈ నేపథ్యంలో